Preview, preview.
కొంతమంది ఇటు కూడా నించోండి అన్న.
ఐస్ బాగా పవర్ఫుల్గా ఉంటాయి.
జిందాబాద్ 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 జిందాబాద్.
అన్న వెడల్పుగా రండి అన్న కొంచెం.
అయ్యో బాబు, కొంచెం సైడ్ the Babu.
BJP.
రాయి కాదు, ఎడగొట్టాలి అది.
బాబు రాయెత్తుకున్నాను.
ఈరోజు అమ్మ పేరుతో ఒక మొక్క అనే కార్యక్రమం కేంద్ర పార్టీ పిలుపు మేరకు మన ప్రియతమ నాయకుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారి చేతుల మీదుగా ఇక్కడ ప్రారంభించినాము. ప్రతి ఒక్కరూ తల్లి ఎంత ముఖ్యమో చెట్టు అంతే ముఖ్యం అనుకొని ప్రతి ఒక్కరూ ఒక మొక్కను పెంచి దాన్ని పెంచి పోషించాలనేది పార్టీ అభిప్రాయం, మా యొక్క అభిప్రాయం.
వృక్షాలు మనము కాపాడుకొని ఏదైతే డిఫారెస్టేషన్ జరుగుతూ ఉందో దాన్ని ఒక చెట్టు కొట్టేసే పరిస్థితి వస్తే కనీసం 100 చెట్లు నాటితేనే మన ప్రాంతాలు కానీ వాన్లు కానీ సరైన సమయంలో వాతావరణం సక్రంగా ఉండేదానికి ప్రపంచవ్యాప్తంగా చెట్లు లేని దాని వల్లనే ఈ క్లైమేట్ చేంజ్ అనేది వస్తూ ఉంది. చెట్లను సక్రంగా మనం నాటుకొని వాటిని కాపాడుకుంటే ఎల్లప్పుడూ చెట్లు మన జీవితాన్ని మార్చే శక్తి ఉంది. మన జీవితం అంతా కూడా చెట్లతోనే ఆధారపడి ఉంది.
దగ్గర దగ్గర 30-35% మనం ఫారెస్టేషన్ ఉండాలి, చెట్లు నాటే పరిస్థితి ఉండాలి. ఏ విధంగా అయితే మోడీ ప్రభుత్వం గత 11 సంవత్సరాల నుంచి దినదిన అభివృద్ధి చెందుతూ ఉందో, అదేవిధంగా చెట్లు కూడా మనం నాటితే అది మనవలు కాదు, తరతరాలకు అవి మేలు చేసే ఆస్కారం ఉన్నాయి. నేను కొన్ని చెట్లను చూశాను, 400 సంవత్సరాల ముందర నాటిన చెట్లు కూడా ఇప్పటికి కూడా ఉన్నాయి. అందుకని ప్రతి ఒక్కరికి చిన్నప్పటి నుంచి చెట్ల పైన వాతావరణం కాపాడేదానికి మనకు ఎంత ముఖ్యమో ప్రతి ఒక్కరికి నేర్పియాల్సిన బడిలో ఒక పాఠం మాదిరి పెట్టి నేర్పియాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా ఉంది.